ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అట్టి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో నవమోధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. శ్రీ భగవానువాచ ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఓ అర్జున, దేనిని తెలుసుకుంటే అశుభరూపమైన సంసార బంధం నుండి విముక్తుడమవుతావో అలాంటి అతి రహస్యమైన అనుభవ జ్ఞాన సహితమైన బ్రహ్మజ్ఞానాన్ని అసూయ లేనివాడవైన నీకు విశదంగా చెబుతాను విను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహితమైన బ్రహ్మజ్ఞానం విద్యలన్నింటిలోకెల్లా శ్రేష్టమైనది, రహస్యాలన్నింటిలోకల్లా అతి రహస్యమైనది, సర్వోత్తమమైనది, పవిత్రమైనది, ప్రత్యక్షంగా తెలుసుకోదగినది, ధర్మయుక్తమైనది, సాధన చేయడానికి మిక్కిలి సులభమైనది, నాశనరహితమైనది అయి ఉన్నది. అశ్రద్ధానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ అర్జున, ఈ ఆత్మజ్ఞానము అనే ధర్మం మీద శ్రద్ధ లేని మనుషులు నన్ను పొందక మృత్యురూపమైన సంసార మార్గంలోకి మరలా మరలా పుడుతూ ఉన్నారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః.
ఈ సమస్త ప్రపంచం ఇంద్రియాలకు గోచరం కాని స్వరూపం కలిగిన నా చేత వ్యాపించబడి ఉంది. సమస్త ప్రాణికోటి నాయందే ఉన్నాయి. నేను వాటి యందు లేను. అవి నాకు ఆధారాలు కావు. నచమస్థాని భూతాని పశ్య మే యోగమైశ్వర్యం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. సమస్త ప్రాణికోటి నాయందు ఉండునవి కావు. ఈశ్వర సంబంధమైన యోగమహిమను చూడు. నా యొక్క ఆత్మస్వరూపం ప్రాణికోటిని భరిస్తుంది, ప్రాణికోటిని ఉత్పన్నం చేస్తుంది లేక రక్షిస్తుంది. అయినను ప్రాణికోటి యందు ఉండడం లేదు. నా యోగశక్తి ప్రాణికోటిని ఆధారంగా చేసుకుని ఉండేది కాదు. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఏ విధంగా అంతటా సంచరించేది గొప్పది అయిన వాయువు ఎల్లప్పుడూ ఆకాశం నందు ఉండునో అలాగే సమస్త ప్రాణికోటి నాయందు ఉన్నవి అని తెలుసుకోవలెను. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునఃస్థాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ అర్జున, సమస్త ప్రాణికోటి ప్రళయకాలంలో నాకు స్వాధీనమైన ప్రకృతిని చేరి అందు అణిగి ఉంటుంది. తిరిగి సృష్టికాలంన వాటిని నేను మరలా సృష్టిస్తున్నాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవసం ప్రకృతేర్వశాత్. ప్రకృతికి లేదా మాయకు ఆధీనమై ఉండడం వలన అస్వతంత్రమైన ఈ సమస్త ప్రాణి సముదాయాన్ని నేను ప్రకృతిని అనుసరించి మరలా మరలా సృష్టిస్తున్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు.
ఓ అర్జున, ఈ ప్రకారం జీవుల్ని సృష్టించేవాడినైనా ఆ సృష్టి మొదలైన కర్మలనందు ఆసక్తి లేనివాడనై తటస్థంగా ఉండుట వలన ఆ కర్మలు నన్ను బంధించవు అని నారాయణుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలోని తదుపరి భాగాలు అలాగే భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీకృష్ణ అర్పణమస్తు.